హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ అయితే ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ కోసము రాత్రే పెసర్లు నానేసానండి. ఇట్లాగా పెసర్లు కూడా నానేసేటప్పుడు మనం మామూలుగా నాలుగు గ్లాసులు కానీ ఐదు గ్లాసులు కానీ పోసుకుంటే ఒక గ్లాసెడ్ అని బియ్యం పోసుకోవాలండి. నాలుగిటికి కానీ ఐదింటికి కానీ ఒక బి ఒక గ్లాసెడ్ బియ్యం పోసుకుంటే పెసర్లు అనేది ఎక్కడ విరిగిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట దోశలు అనేది. ఇదిగోండి రాత్రే నానేసుకున్నాను. నేనైతే కొన్ని ఎక్కువగానే నానేస్తానండి. ఇప్పుడు కొంచెం చేసుకున్నా కానీ ఇంకొన్ని మొలకలు వస్తాయి కదా, మొలకలు వచ్చిన తర్వాత అయినా మళ్ళీ దోశలు చేసుకోవచ్చు అనమాట. అవి ఇంకా హెల్తీ కదండి, అందుకోసమనైతే ఇంకా కొన్ని సగం చేసేసి సగం అట్లాగే దానిపైన జాలిమూత వేసి పెట్టేసుకున్నామంటే మొలకలు వస్తాయి అనమాట. తర్వాత తీసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత అయినా మనము pesarattu వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇంకా నేనైతే బియ్యము నేను ఐదు గ్లాసుల పెసర్లకి ఒక గ్లాసుడు బియ్యం వేసానండి. ఒకవేళ మీరు బియ్యం నానేసుకోకపోయినా పెసర్లతో పాటు తర్వాత రుబ్బిన తర్వాత పిండి కలుపుకున్నా సరిపోతుంది బియ్యం పిండి. ఇదిగోండి ఇందులోనే పచ్చిమిర్చి అట్లాగే అల్లం కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర, సాల్ట్ కూడా ఇందులోనే వేసుకొని గ్రైండింగ్ చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ పైనుంచి వేసి మనము కలుపుకునే పని లేకుండా అనమాట. మనం అప్పటికప్పుడే వేసుకుంటాం కదండి పెసర్ల pesarattu అయితే. ఇదిగోండి ఇంకా అప్పుడే రాత్రి నానేసి పొద్దున్నే ఇలాగా రుబ్బేసుకొని pesarattu వేసేసుకోవడమే అనమాట. ఇంక ఇవి మిగిలినాయి కదండి, వీటిని అయితే ఇంకా కొద్దిసేపు అట్లాగే ఉంచుతాను. సాయంత్రం వరకు ఉంచేస్తే అవి మంచిగా మొలకలు వస్తాయి అన్నమాట. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి వన్ టూ డేస్ తర్వాత మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ అట్లాగా మనము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా pesarattu వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి దానికోసం అయితే నేను చట్నీ, పుట్నాలు, కొంచెం చింతపండు, అలాగే కొద్దిగా జీలకర్ర, సాల్టు, కొద్దిగా సాల్టు, అలాగే కొంచెం కొబ్బరి పొడి. ఇదిగోండి కొద్దిగా కొబ్బరి పొడి ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఎండు కొబ్బరి లేనప్పుడు పచ్చి కొబ్బరి వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇంకా వీటితో పాటు స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి, చిన్న ముక్క అల్లము, అట్లాగే ఇదిగోండి పల్లీలు అన్నీ వేసుకొని ఒక తిప్పు తిప్పేసి అట్లాగే కొన్ని నీళ్ళు పోసి తిప్పుకున్నాం అనుకోండి, చట్నీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగానే అయిపోతుందండి. ఇంకా ఈ లోపల అది తిప్పేసి దోశ అయితే పోస్తున్నానండి. అదే అండి pesarattu. ఇదిగోండి pesarattu అయితే పోస్తున్నాను. బియ్యం నానేసుకోలేరు అనుకోండి పెసర్లతో పాటు ఏం పర్లేదండి. బియ్యం పెసర్లు రుబ్బిన తర్వాత అందులో ఒక రెండు మూడు స్పూన్లంతా టీ స్పూన్లంతా బియ్యం పిండి కలుపుకున్నాం అనుకోండి, ఇట్లాగా దోశలు అయితే మంచిగా వస్తాయి అన్నమాట. చాలా హెల్తీ అండి pesarattu. అసలు మనము Sprouts తినమంటే పచ్చివి తినబుద్ధి కావు కదా మనకు. ఇంకా అందరి గురించి కాదండి, కొంతమందికి అయితే తినబుద్ధి కాదు. నాకైతే అసలు ఆ పచ్చి పెసర్లు తినాలంటేనే తినబుద్ధి కాదండి. అందుకని నేనైతే వారంలో ఒకటి రెండు రోజులు ఇట్లాగా pesarattu వేసుకొని తింటానన్నమాట. అవి కూడా హెల్తీయే కదండి మనకి. ఇదిగోండి ఇంకా చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ఈ చట్నీని పోసి పెట్టానండి, ఎందుకంటే ఇంకా అది కూడా మళ్ళీ ఆయిల్ ఎందుకు అనేసి. మనం కావాలంటే పోపు పెట్టుకోవచ్చు. ఎక్కువ మటుకైతే ఇంకా నేను మా వారైతే తాగే తింటామన్నమాట, పోపు లేకుండా ఇంకా ఆయిల్ తగ్గించడం కోసమని అట్లా తింటామన్నమాట. ఇదిగోండి ఇంకా pesarattu పైన కూడా నూనె వేయకూడదు, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే మనకు ఫ్యాట్ ఏం కాదు కదా, మంచిగా నెయ్యి వేసుకొని ఇంట్లో తయారు చేసిన నెయ్యి వేసుకుంటే ఇంకా మంచిది కదండి. ఇదిగోండి pesarattu ఎంత బాగా వస్తుందో చూడండి, బ్రౌన్ కలరు చాలా బాగా వస్తుంది అనమాట. మనము ఒకసారి ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, అలాగ ఒకరోజు pesarattu కూడా వేసుకుంటే ఏంటంటే మనకు Sprouts తిన్నట్టుగానే ఉంటుంది అనమాట. ఇంకా అవి మొలకలు వచ్చిన తర్వాత వేసుకుంటే ఇంకా హెల్తీ కదండి. ఇదిగోండి pesarattu అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇట్లాగా బియ్యం నాలుగు గ్లాసుల పెసర్లకు ఒక గ్లాసుడు బియ్యం పోసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట ఇట్లాగా pesarattu. ఒకవేళ మీరు బియ్యము మర్చిపోయి కానీ లేకపోతే బియ్యం నానేసుకోకపోతే మాత్రం కొంచెం బియ్యం పిండి కలుపుకుంటే కూడా మంచిగా వస్తాయి అన్నమాట పెసర్లు. ఇంకా దీనిపైన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ వేసుకుంటే కూడా బాగుంటుంది. కాకపోతే హెవీ అయిపోతుంది అనేసి ఇంకా నేనైతే మామూలుగా దోశల్లాగే వేసేస్తాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా వంట కూడా చేయాలి కదా. ఇదిగోండి క్యాలీఫ్లవర్ నా వేడి నీళ్ళలో ఇట్లా నానబెట్టాను అనమాట. కొద్దిగా మంచిగా కడిగేసి క్యాలీఫ్లవర్ అయితే కంపల్సరీగా వేడివేడి నీళ్ళల్లో వేయాలన్నమాట. అందులో ఏమైనా మనకు కనబడని పురుగులు అట్లా ఏమైనా ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట. అందుకోసమని తప్పకుండా డైరెక్ట్గా అయితే వాడొద్దు, చల్ల నీటితో కూడా కడగొద్దు అనమాట. వేడి నీళ్ళలో నానేసి కడగాలి. ఇదిగోండి ఇదేమో మొన్న ఎగ్జిబిషన్లో తీసుకొచ్చానండి గోబీ మంచూరియా, గోబీ పకోడీ ఇట్లా చేసేది ఇన్స్టెంట్ పౌడరు. స్టాల్స్ అక్కడక్కడ చాలా ఉన్నాయండి ఇవి. ఇప్పుడే కొత్తగా ఏం కొనట్లేదండి, ఎవ్రీ ఇయర్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తాను నేను ఈ ప్యాకెట్ అయితే.
బాగుంటుంది ఇన్స్టెంట్గా. ఇది ఎగ్జిబిషన్లో జనవరిలో స్టార్ట్ అవుతుంది కదా, మళ్ళీ నెక్స్ట్ జనవరి వరకు దీనిది ఎక్స్పైరీ డేట్ అనమాట. వన్ ఇయర్ ఉంటుంది అనమాట. ఇంకొకటి రెండు ప్యాకెట్లు తెచ్చుకొని ఎప్పుడైనా మనకు తొందరగా వంట కావాలి అట్లా అనుకున్నప్పుడు, మనకి ఇంకా ప్రాసెస్ చేయడానికి టైం లేనప్పుడు అట్లా ఇదిగోండి మంచూరియా డైరెక్ట్ ఆ పౌడర్ అనేది కట్ చేసి ఇందులో వేసేసుకోవడమే అంతే. ఇంక ఇందులో ఏమీ వేయొద్దు, ఉప్పు కారం అట్లా ఏమీ అవసరం లేదనమాట. డైరెక్ట్గా ఈ ఈ ఇందులో ఉన్న ప్యాకెట్లో ఉన్న పౌడర్ కట్ చేసి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే మొత్తమే వేసేసుకున్నాను, కొంచెం చూసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాను కదా, అంటే నానబెట్టాను కదా కాలీఫ్లవర్ని, ఆల్రెడీ కొంచెం మెత్తగా అయిపోయాయి అనమాట, సాఫ్ట్నెస్ వచ్చింది. ఇంకా అక్కడైతే ఎగ్జిబిషన్లో అతను పచ్చి కాలీఫ్లవర్లోనే ఆ పౌడర్ కలిపి వేయించి మరీ అందరికీ టేస్ట్ చూపిస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే ఇంకా పచ్చి దాంట్లో నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. కాలీఫ్లవర్ అయితే కంపల్సరీ వేడి నీళ్ళల్లో వేసి తీసిన తర్వాతే మనము వండుకోవాలన్నమాట. ఇంకా ఇదిగోండి ఈ ప్యాకెట్ అయితే ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్కి సరిపోతుందండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్కి అయితే ఈ ఒక ప్యాకెట్ సరిపోతుందండి. ఫిఫ్టీ రూపీస్కి ఒకటి ఇచ్చాడండి ఈ ప్యాకెట్. ఇందులోనే చికెన్ది కూడా ఉంది, క్యాలీఫ్లవర్ది కూడా ఉందన్నమాట. ఓన్లీ క్యాలీఫ్లవర్కి చికెన్కి సరిపోయేది రెండు ఫ్లేవర్లే ఉన్నాయన్నమాట. ఇంకా నేను రెండు తీసుకొచ్చాను. ఇంకో ప్యాకెట్ చికెన్ది ఉంది, అది మీకు ఇంకో వీడియోలో షేర్ చేస్తానండి. ఇంకా ఇది కలుపుకున్న తర్వాత పౌడరు వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇందులో ఏమి వేయొద్దు మనము, జస్ట్ వేడి నీళ్ళల్లో ముంచి తీసిన క్యాలీఫ్లవర్ ముక్కల్లో కొంచెం నీళ్ళన్నీ పోయే వరకు స్ట్రెయిన్ చేసి తర్వాత ఈ ప్యాకెట్ కట్ చేసి వేసేయాలి. వేసి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ కలుపుకొని తర్వాత వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, మనం వాటర్ పోసి కలిపే వరకల్ని ఈ కలర్ వచ్చిందండి. ఇంకా అందులో నేనైతే ఏమీ వేయలేదు. ఇంకా ఆయిల్ వేగిన తర్వాత మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఫస్ట్ కొంచెం నూనె వేడయిన తర్వాత మనం ఇది కలుపుకుంటూ కొంచెం మీడియం ఫ్లేమ్ చేయాలి. ఫస్ట్ నేను పెద్ద మంట మీద వేయించాను, అవి కొంచెం లోపల పచ్చిగానే ఉన్నట్టు అనిపించినాయి నాకు. తర్వాత కొంచెం సన్నటి మంట మీద చాలాసేపు వేయించాను అనమాట. అప్పుడు క్రిస్పీగా వచ్చినాయి అనమాట. అందుకని కొంచెం సన్నటి మంట మీద చాలాసేపు వేయించుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు తెచ్చుకుంటూనే ఉంటాను నేను ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడల్లా. ఈ ప్యాకెట్లు అయితే బాగుంటాయి. హండ్రెడ్ రూపీస్కి రెండు ఇచ్చారండి. ఒకటి చికెన్ది తెచ్చాను, ఒకటి క్యాలీఫ్లవర్ది తెచ్చాను అనమాట. ఇదిగోండి మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఎప్పుడైనా ఒకసారి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ ఇట్లాగా పప్పంచికి సాంబార్ అంచుకి అయినా కూడా బాగుంటాయి కదండి. అప్పుడప్పుడు మనకు రెగ్యులర్గా అంటే ఈ కలర్ వేసిన ఫుడ్ అంత హెల్తీ కాదు, కానీ ఎప్పుడో ఒకసారి మనం తెచ్చుకొని తినొచ్చు అనమాట. ఇదిగోండి ఇట్లాగా వేస్తే మంచి కలర్ వస్తున్నాయి. చాలాసేపు సన్నటి మంట మీద ఇదిగోండి సిమ్ములో పెట్టి వేయించాను, క్రిస్పీగా వచ్చాయి క్యాలీఫ్లవర్ పకోడా.
ఇంకా మనం వేయాలంటే అందులో అన్నీ వేసుకోవాలి కదండి. ఇదైతే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చిటికేలో అయిపోయినట్టు అనిపించింది. ఎక్కువ అసలు నాకు పనే అనిపించలేదన్నమాట. ఇదిగోండి, చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా బాగున్నాయి కదండి. అంతే, రెడీ అయిపోయాయి gobhi sixty five. కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. ఎవరైనా ఎగ్జిబిషన్ వెళ్ళిన వాళ్ళు ఉంటే వెళ్ళే వాళ్ళు కం కంపల్సరీ తీసుకోండి. అక్కడక్కడ మనకు స్టాల్స్ కనిపిస్తూనే ఉంటాయి. వాళ్ళు స్టవ్ పైన ఇట్లా మనకు వేయించి ఇస్తున్నారనమాట, టేస్ట్ కోసం అని చూడండి అని చూసి కొంటున్నారనమాట. ఇదిగోండి, ఇంకా మా వారైతే పిల్లలకు ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. వాళ్ళకు క్లిప్పులు వేశారు, పిల్లలు ఏవి సరిగా తినట్లేరు అనమాట. ఇంకా అందుకని ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకొచ్చారు జ్యూసులు చేసిపోయడానికి ఇద్దరు అమ్మాయిలకి. ఇంకా నేనైతే ఇదిగోండి పాలకూర పప్పు చేస్తున్నాను. పప్పు ఆల్రెడీ అయ్యింది, పోపు పెడుతున్నాను అనమాట. ఎర్రకారం వేసి చేశానండి ఈసారి పాలకూర పప్పు. పోపు పెడుతున్నాను. దానికి సైడ్ డిష్గా అంచుకి ఇవి వేయిస్తున్నాను అనమాట, gobhi sixty five. అలాగే మీ అందరికీ కూడా చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఓకే అండి, ఇంక ఇవాళకి అయితే ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అప్పటి వరకు నా ఛానల్ని ఆదరించండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ LavanyaSambar.